33 ఏళ్ల hansika motwani ఇప్పుడు ట్రబుల్లో పడినట్లు తెలుస్తుంది. తను 16 ఏళ్ల వయసులోనే Allu Arjun నటించిన దేశముదురు సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. అప్పట్లో తన బ్యూటీ, పర్సనాలిటీ చూసి 16 ఇయర్స్ అంటే ఎవరు నమ్మలేదనే చెప్పాలి. తన అందం, అభినయంతో ఫస్ట్ మూవీతో మెప్పించింది. కానీ తనకు సరైన అవకాశాలు రాలేదనే చెప్పొచ్చు. చాలా కాలం తర్వాత ఆమె ఈటీవీలో టెలికాస్ట్ అవుతున్న డి సెలబ్రిటీ డాన్స్ షోలో జడ్జ్ గా వ్యవహరిస్తుంది. hansikaకి ఒక అన్నయ్య కూడా ఉన్నారు. తన పేరు ప్రశాంత్. తనకి బాలీవుడ్ బుల్లితెర నటి అయిన ముస్కాన్ తో వివాహం జరిగింది. అయితే ముస్కాన్ ప్రశాంత్ 2022 నుండి కొన్ని మనస్పర్ధల వల్ల విడిగా ఉంటున్నారు. రీసెంట్ గా ముస్కాన్ తన హస్బెండ్ ప్రశాంత్ అండ్ ఆడపడుచు hansika మీద కేసు ఫైల్ చేసింది. 2020లో పెళ్లి తర్వాత కొన్ని రోజులకే ఖరీదైన గిఫ్ట్స్ కావాలని hansika వాళ్ళమ్మ జ్యోతి ఇద్దరు ఒత్తిడి తెచ్చారట. తమ మ్యారేజ్ లైఫ్ లో కూడా hansika జోక్యం చేసుకునేదని, తన వల్లే గొడవలు అయ్యేవని ఎఫ్ఐఆర్ లో పేర్కొనింది ముస్కాన్. అత్త ఆడపడుచు పెట్టిన టార్చర్ వల్లే ఫేషియల్ పారాలైసిస్ వచ్చిందని కూడా చెప్పారు ముస్కాన్. గృహ హింస కింద hansika అండ్ వాళ్ళ అన్న మీద కేసు ఫైల్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం మీద hansika ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోవడం విశేషమని చెప్పొచ్చు. ప్రెసెంట్ ముస్కాన్ పెట్టిన కేసు ఇప్పుడు వైరల్ గా మారింది. అలాగే వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the SR General.